కూర్చున్న మీ అందరికీ ఈ బైబిలే, ఈ వాక్యమే గనక మన చేతుల్లో లేదనుకోండి, మీ దగ్గరికి ఎవడైనా వచ్చి అసలు మానవ జాతి ఎలా పుట్టుంటుంది అంటారు బ్రదర్ అన్నారు అనుకోండి, మీరు వాళ్ళకి ఏం చెప్పేవారు బైబిల్ లేకపోతే? చెప్పండి. మనమంతా కోతులు బ్రదర్, మన ముత్తాత పెద్ద కోతి బ్రదర్, తోకున్న కోతి బ్రదర్, మనమంతా కోతి సంతానం, కోతి మోక మనం, అందుకే కోతేసాలు వేస్తున్నాం అనేవాళ్ళం. బైబిల్ వచ్చింది కనుక కోతులు అనలేదు. ఏమన్నా ఏ I'm son of God. కొంతమంది వాట్సాప్లో పెట్టుకుంటారండి, భలే అనిపిస్తుందండి అది నాకు. ఆడపిల్లలేమో డాటర్ ఆఫ్ గాడ్ అని పెట్టుకుంటారు, మగపిల్లలేమో సన్ ఆఫ్ గాడ్ అంటే ఇలాగ అంటున్నారు. నేను ఈ సృష్టిని కలిగించిన సృష్టికర్తకే కొడుకుని. ఇది మహిమ కాదే చెప్పండి? బా అదిరిపోలే. ఈ మహిమను మనకిచ్చింది ఎవరు చెప్పండి? యేసుప్రభు అండి పట్టుకుని వచ్చింది. అయ్యో మనమంతా దేవుని పిల్లలు, మనమంతా దేవుని, మనకెలా తెలిసింది? ఆయన రాకపోతే మనకెలా తెలుస్తుంది? తండ్రి నువ్వు నా కొడుకుగా నిలబెట్టావు, నేను లోకానికి వచ్చి వీళ్ళందరినీ నీ కొడుకులను చేసి వీళ్ళందరినీ మహింపరిచాను. ఎలా ఉంది? తిరిపోయింది కదండి. సూపర్ బైబిల్ తెలుసా? మరలా చెప్తున్నానండి, బైబిల్ బాగా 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 చదువుకోండి, ఆలోచించుకోండి, ఆలోచించుకోండి. బుర్ర పాడైపోయి దేవుడు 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 అండి, దేవుడు అండి. ఎవడు ఏ దొంగ బాధతో చే ఆడు చెప్పింది దొంగ బాధ అని సరిపోవట్లేదండి బైబిల్కి. ఇంకో విచిత్రం తెలుసండి, దారుణం. మధ్యకాలంలో ఒకడు అంటున్నాడు, అసలు మనం దేవుని పిల్లలమే కాదట, జంతువులతో సమానమట, కాకపోతే జంతువు కంటే కొంచెం ఎక్కువ చేశారట. అంటే నేను కుక్కనే నక్కనే అని చెప్పుకుంటున్నాడు ఇక్కడ డైరెక్ట్గా. కాకపోతే అది నక్క, నేను కొంచెం పెద్ద నక్కనే, అంటే నక్క కంటే కొంచెం బాగా చేశాడు కదా. అది కుక్క, నేను కుక్క కంటే కొంచెం మంచి కుక్కనే. అది పాము, నేను కొంచెం పాము కంటే పెద్ద పాముని. చిచ్చి సిగ్గులేదు అలా చెప్పుకోవడానికి, సిగ్గులేని బోధలు తెస్తున్నారండి. మనము దేవుని పిల్లలము డైరెక్ట్గా బైబిల్లో ఉందా లేదా? ఉందా లేదా? మనము దేవుని పిల్లలమని అని ఉందా రోమపత్రికలో? మనం దేవుని పిల్లలమంటే వీళ్ళు అంటారు పాములు అట, కుక్కల అట, నక్కల అట, జంతువుల కంటే కొంచెం బాగా చేశారట, పిల్లలం కాదట, ఏం కాదట, ఆయనకి మనకి సంబంధం లేదట. ఎంత దొంగలు పొరపడ్డారండి క్రైస్తవ్యులకు. బంధాన్ని ఏమంటే యేసుక్రీస్తుల వారు కష్టపడి కట్టాడండి పరలోకమందున్న మా తండ్రి అని. ఈ పిల్లల్ని పట్టుకెళ్ళి తండ్రికి సమానం చేసి దేవా దేవా తండ్రి తండ్రి అని పిలవమని బిడ్డలందరినీ దగ్గరికి చేస్తే వీళ్ళు మధ్యలో దూరిపోయండి, ఆ బంధాన్ని కట్ చేసి మీరు పిల్లలు కాదు, పిల్లలు కాదు, మీరు జంతువుల కంటే కొంచెం ఎక్కువ అంతే, ఆయన తండ్రి అనకండి అంటున్నారు వీళ్ళు. ఏం దారుణం రా బాబు, ఏం పిచ్చి పట్టింది మీకు. ఇంకో కొంతమంది ఉన్నారు, ఇదో రకమైన బ్యాచ్ ఇది. వీళ్ళు అంటున్నారు మన వాళ్ళు యేసుప్రభుని బైబిల్ ప్రకారం సహోదరుడు అన్న అని బైబిల్లో రాయబడింది కదా, కొంచెం అప్పుడప్పుడు మా అన్నయ్య అంటారు. వీళ్ళు అంటున్నారు యేసుప్రభుని అన్న అంటావా అంటున్నారు. నేనంటాను యేసుప్రభుని అన్న అనకూడదు అంటున్నావు, మరి దేవుని తండ్రి అనొచ్చా?
అన్న అంటే యేసుప్రభు తగ్గిపోతున్నాడట. తండ్రి అంటే మరి దేవుడు తగ్గడా? మరి ప్రార్థనలు ఏమంటాడు మళ్ళీ అయ్యగారు? పరలోకమందున్న తండ్రి. ఎందుకంటున్నావు తండ్రి అంటావు ఏట్రా దేవుణ్ణి అన్నావా? ఆయన తండ్రి అంటే పర్వాలేదట, యేసుప్రభుని ఏమనకూడదట? మీకు బుర్రలు పనిచేయట్లేదు, స్క్రూలు లూజ్ అయిపోయినాయి. దాడికి దిగితే బైబిల్ పట్టుకుని స్ట్రోకులు ఇలా ఉంటాయి. సువార్త ఎక్కువైపోయి ఖాళీ లేక ఇవ్వట్లేదు మీకు స్ట్రోకులు, గుండెపోటు వచ్చేస్తుంది.